అందరికీ నమస్తే. నేను మీ Madhava rao Duggirala, మా యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా రోజులు అయ్యే వీడియో, ఫుల్ వీడియో చేసి నేను ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి, మెయిన్ ఇంపార్టెంట్ వీడియోస్ ఉన్నాయి. కొన్ని కొన్ని కారణాల వల్ల నేను కొంచెం ఊరికి వెళ్ళటం వల్ల వాటిని అప్లోడ్ చేయలేకపోయినా వాటికి వాయిస్ కూడా ఇవ్వాలి. ఇంపార్టెంట్ వీడియోస్ ఉన్నాయి నా దగ్గర, ఇంకా పెడతాను నేను ఒకటొకటి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తా. చాలా రోజులు అయ్యే ఫుల్ వీడియో చేసి అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి. సో Madhava rao Duggirala నా యూట్యూబ్ ఛానల్. నేను ఇప్పుడు మీ ముందుకి మంచి ఇంట్రెస్ట్ వీడియోతో ముందుకు వచ్చిన. ఏంటంటే ఆ వీడియో ఒక మంచి వీడియో అది. మేము తోటలో ఉంటాం కదా, నేను ఏం పని చేసినా నా ఫ్రూట్స్ చెట్లు అట్లా ఆ చెట్ల గురించి వాటి గురించి వీడియోస్ చేస్తా కదా. సపోర్ట్ చేయండి నా వీడియోస్ అందరికీ. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయురి, Madhava rao Duggirala లైక్ చేయురి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. అసలు స్టోరీ ఏంటంటే, ఇక్కడ కనిపిస్తుందా పచ్చిమిర్చి చెట్టు. ఇది ఈ పచ్చిమిర్చి చెట్టు మొలక నేను పెట్టింది కాదు ఇది. ఎట్లా అంటే మన ఇళ్ళలో రెగ్యులర్గా వాడుకునే ఎండుమిర్చి ఉంటాయి కదా, వాటిలో విత్తనాలు ఉంటాయి. ఆ విత్తనాలు నేను ఏం చేసిన అంటే ఇక్కడనే పడేసిన. మనం మా తోటలో ఏ ఫ్రూట్స్ తిన్న విత్తనాలు మనం ఏడ తింటే ఆడ పడేస్తాము. ఎక్కువగా ఈయనే రూమ్ కాడనే ఇటు ఇక్కడనే పడేస్తా. వాటిలో ఇంకా ఉన్నాయి చెట్లు, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. అయితే మెయిన్ ఇది 1 మంత్ 2 మంత్ వర్షాకాలం స్టార్ట్ అవడంలో మొక్క మొలిచింది, చిన్న మొలక అయింది. వేరే దిక్కు తీసి వేద్దామన్న నాకు ప్రాణం ఒప్పలే. ఇది గోడ దగ్గర ఉంది కాబట్టి ఇప్పుడైతే తీనికి రాదు కాబట్టి ఉంచేసిన. ఒక విత్తనం మొలక అయ్యి పెద్ద పెద్ద అయ్యి ఇప్పుడు ఇన్ని కాయలు కాస్తుంది చూడురి. పచ్చిమిర్చి కూడా కాయలు కూడా కాస్తున్నాయి మంచిగా. ఎన్ని కాయలు కాస్తుందో, ఎప్పటి వరకు కాస్తుందో, చెట్టు ఎంతవరకు ఉంటుందో చూద్దాం. ఇది న్యాచురల్ ఆర్గానిక్ పచ్చిమిర్చి చెట్టు. సో మన తిననీకి, మన కూరలోకి, మన తిననీకి అంటే మన కూరలోకి ఉపయోగపడుతుంది. నేను పెట్టిన చెట్టు కాదు ఇది, మొలిచిన చెట్టు. ఇంకా ఇవే కాదు, ఇంకా చాలా ఉన్నాయి మొలిచిన చెట్లు. మనం తినేసి పడేసి విత్తనాలు పడేసిన చెట్లు కూడా మొలిచినాయి మా తోటల్లో. అది తోటంతా కాదు, మా రూమ్ దగ్గరనే. ఇప్పుడు వాటి గురించి చూపిస్తాను నేను. మెయిన్ ఇదైతే పచ్చిమిర్చి చెట్టు. పొద్దున్న ఆల్రెడీ షార్ట్ వీడియోస్ చెప్పినా నేను. కాయలు తయారవుతున్నాయి ఇంకా చూడురి.
ఇంకా తయారు కావాలి. ఒక ఇత్తనం ఒక మొలక మొలిసి పూత పోసి ఎన్ని కాయలు కాస్తుందో, ఎప్పటి వరకు కాస్తుందో అప్పుడప్పుడు దీని మీద నేను వీడియోస్ చేస్తుంటా. హడి హడి వీడియోస్ చేస్తుంటా. అది అయిపోయాయి. ఇదే మా ప్యాలెస్, మేము ఉండే రూము. ఇదిగో నెక్స్ట్ ఇది ఒకటి ఉన్నది. ఇది విత్తనం కుండీలో పెట్టిన 2-3 విత్తనాలు పెడితే ఒక మొలక మొలిచింది. ఇది వానాకాలం నేను వేరే దిక్కు పెట్టుండే, ఇప్పుడైతే జర పెట్టలేకపోయినా. ఇప్పుడైతే తీసి వేరే దిక్కు పెడదాం అనుకుంటున్నా. నేను పెట్టేటప్పుడు కూడా వీడియో చేస్తా, ఆ వీడియో కూడా. ఇది ఇక్కడ కనిపించేవి తులసి చెట్లు అనమాట, తులసమ్మ చెట్లు. అవి కుండీలో వేరే మొలక పెట్టినాము. కుండీలో వేరే మొలక పెడితే పక్కన వేరే తులసి చెట్టు ఉండే, ఆ విత్తనాలు పడి అందులో మొలక మొలిచింది. అట్లనే ఉంచేసిన, ఆ మొలక పోయింది. తులసమ్మ చెట్టు ఉన్నది ఇక్కడ. ఇవి కనిపిస్తున్నాయా? ఇవి వచ్చేసి ఇవి షుగర్ చెట్లు ఏమో అంటారు వీటిని. ఈ ఆకులు తింటే షుగర్ పోతుంది అంటారు. ఈ కుండీలో పెంచిన చెట్లే మనం పెట్టినవి, తెచ్చి పెంచినవి. ఇది కింద ఉంది చూసారా, కింద మొలిచినవన్నీ ఈ ఆకు పడి, ఈ ఒక ఆకు కింద పడితే ఇన్ని మొలకలు మొలిచినాయి. చూడు ఒకసారి, బ్యాక్ కెమెరా చూపిస్తాను చూడు ఒకసారి. ఇవి ఒకసారి చూడురి. ఈ ఒక్క ఆకు ఉంది, ఇది షుగర్, ఈ ఆకులు తింటే షుగర్ పోతుంది అంటారు. చెట్లు అయితే ఏమో ఐడియా లేదు నాకు పేరు. మా బిడ్డ ఉండే ఒక అక్కడ దిక్కు తెచ్చి మా చిన్న మొలకలు తెచ్చి పెట్టింది, కుండీలో పెట్టింది. అవి ఆకులు కింద రాలి ఇట్లా మొలకలు మోసినాయి చూడురి. ఇవి పెట్టినవి ఏమి కాదు. ఇది నేరేడు చెట్టు, మనం తిని పడేసిన మొలకే మొలకలు ఇస్తుంది. ఇవన్నీ కుండీలే. ఈ పెద్ద చెట్లు కింది అయితే మట్టుకు ఇదిగో ఇక్కడ కనపడుతుందా, ఇగో ఇది కూడా పెట్టింది కాదు. కింద ఆకు, ఓన్లీ ఆకు పడితేనే ఏరే చేసి మొలక వస్తుంది. ఇవి ఈ చెట్లు అయితే ఇవి కొన్ని కనకాంబరం చెట్లు ఉన్నాయి. కనకాంబరాలు అయితే ఓన్లీ ఒక కనకాంబరం చెట్లు ఈ చెట్లే పెట్టినది మనం. నెక్స్ట్ వచ్చేసి ఇది కనకాంబరం, ఈ కనకాంబరం చెట్లు కొన్ని ఖరాబ్ అయిపోయినాయి. ఇది జామ చెట్టు, మనం ఎప్పుడు రెగ్యులర్గా వీడియో తీస్తాం దీని మీద. జామకాయలు కూడా ఇక ఈయన మెట్లు, ఈయనే కూర్చుని జామకాయలు తింటూ కూర్చుని వీడియోలు తీసిన రోజులు ఉన్నాయి. 3 ఇయర్స్ చెట్టు, ఆల్రెడీ 2 ఇయర్స్ నుంచి జామకాయలు కాస్తున్నాయి. ఇక ఉన్నాయి ఆల్రెడీ. ఇక చిన్న చిన్న కాయలు ఆల్రెడీ ముందు కాయలు తయారైన కాయలు కూడా చూసినా తీసిన నేను వీడియోలు. ఇదైతే ఇది కూడా మొలిసిన చెట్టు, ఇది నేను పెట్టింది కాదు. ఇది దీని పక్కన ఇంకోటి ఏంటంటే ఇగో ఇది నల్ల నేరేడు చెట్టు. దీన్ని ఎన్నిసార్లు కోసేసినా వస్తుంది మళ్ళా. మనకి ఒక చెట్టు కావాలంటే ఒక చెట్టు తీసేయాలి కాబట్టి రెండు చెట్లు ఒక చెట్టు ఒక దిక్కు ఉంది కాబట్టి నేను దీన్ని కోసేసిన, నేను ఈ నల్లనేరేడు చెట్టు కోసేసిన, ఈ జామ చెట్టు ఒకటే పెంచుతున్నాను అనమాట. ఆర్గానిక్ అనమాట ఇవన్నీ. ఓన్లీ ఒక షుగర్ చెట్లు, ఈ ఒక కనకాంబరం చెట్లు మాత్రమే పెట్టినవి ఇవి. జామ చెట్టు ప్లస్ ఇదిగో ఇక్కడ కనపడుతుంది ఇంకోటి పెద్ద చెట్టు, రీసెంట్గా వచ్చింది. ఇది 1 month 2 month అవుతుంది. ఎంత ఎత్తు పెరిగిపోయిందో. ఇదే బొప్పాయి చెట్టు, ఇది పూత వస్తుంది. ఈ చెట్టు వచ్చినాక, ఈ పప్పాయి చెట్టు వచ్చినాక జామ చెట్టు కొంచెం డౌన్ అయింది. చూస్తాం పప్పాయి చెట్టు మంచిగా కాయలు వస్తుందా రాదా, లేదంటే నేను అది తీసేసి పప్పాయి చెట్టు కాయలు కాసిన తర్వాత తీసేద్దాం అనుకుంటున్నా. జామ చెట్టుని అయితే పెంచుతా. జామ చెట్టు అంటే ప్రాణం నాకు. మంచి టేస్ట్ ఉంటాయి కాయలు, మంచి టేస్ట్ ఉంటాయి కాయలు. అందుకే నేను జామ చెట్టుని విడిచిపెట్టా. ఇంకా ఉన్నాయి. ఇదైతే తమలపాకు తెలిసి ఉండొచ్చు మీకు. ఈ తమలపాకు ఒక అంటూ పెట్టిన, ఫస్ట్ ఆడ పెట్టిన, ఆడ పెట్టినాక మొత్తం అదంతా పాకింది, అంతా కట్ చేసినాం. ఎలకలు అవి ఎక్కువ అవుతున్నాయి అని కట్ చేసినాం. ఆడ నుంచి మళ్ళీ ఈడి దాకా వచ్చి ఈడ పైకి వెళ్ళి రూమ్ ఎక్కుతుంది తమలపాకు. ఈ కరివేపాకు, ఇది మన సారీ కరివేపాకు అంటున్నా, ఈ మా కనకాంబరం చెట్టు ఇదైతే పెట్టి మేమే పెట్టినది. ఈ కనకాంబరం కొత్తగా మొలిచింది మొలక ఇది. సో మీకు ఒకటి చూపిస్తా. నేను ఇక్కడ కనపడుతుంది మొద్దు ఇరిగిపోయింది. ఇక్కడ ఈ మనం పప్పడి పండ్లు తినేసి పడేసినాయి, మొలకలు మొలిచినాయి. ఏంటంటే ఆడ ఇందులో మొలిసింది పప్పడి చెట్టు, పప్పాయి చెట్టు ఇందులో మొలిసింది తీసి వేరే దిక్కేసిన చూపిస్తా మీకు. సగం ఇరిగిపోయింది, సగం ఏర్లతో ఉన్నది. ఎందుకంటే అది ఇప్పటికైతే ఎప్పుడైనా పడిపోతుంది చెట్టు పెరిగేటప్పటికి అని డౌట్ వచ్చి పీకేసిన. చిన్నప్పుడే పీకేది ఉండే. అయితే ఇక్కడ ఇంకోటి ఉన్నది పప్పాయి చెట్టు, న్యాచురల్. ఇవన్నీ విత్తనాలు పడి మొలక మొలిచినవి. నేనైతే పెట్టిన ఏం కాదు ఇవి. నేను ఈ వీడియోలో చూపించిన కాడికి నేను పెట్టినవి ఏం కాదు. పెట్టినలా ఒక కనకాంబరం చెట్లు, ఒక షుగర్ చెట్లు మాత్రమే పెట్టినవి. అది కూడా కుండీలో పెట్టినాం, చామంతి చెట్టు ఏదో అదొకటి. అయితే ఆ పప్పాయి చెట్టు పెట్టినాం కదా, నిన్ననే తీసి పెట్టిన. ఇదిగో అక్కడ చెట్టు తీసి ఇక్కడ పాతిన అనమాట. రూమ్ ముంగడనే యువతల కొబ్బరి చెట్టు, యువతల వాటర్, ఇది మన రామఫలం చెట్టు ఉన్నది. మధ్యలో పెట్టిన. ఇక్కడ డ్రిప్ పైప్ ఉన్నది, మనం పోయకపోయినా వాటర్ మోటార్ నడిస్తే నీళ్ళు పడతాయి. ఇది అంటే ఇది నేను అక్కడ పీకినప్పుడు బాగా గోడలో ఉంది కాబట్టి అది ఏర్లు కట్ అయినాయి, కొన్ని కొన్ని ఏర్లు ఉన్నాయి. ఇక సర్లే బతికితే బతుకుతుంది, లేకపోతే లేదన్నట్టుగా అక్కడ ఉండి ఎట్లయినా ప్రాబ్లం అవుతుంది అని ఇక్కడ పాతిన. చూద్దాం, అప్పుడప్పుడు వీడియోలు చేద్దాం దీని మీద. సో ఇంకో విషయం ఏంటంటే ఈ చెట్టు కనబడే చెట్టు కూడా 2 years అవుతుంది దీని ఏజ్ వచ్చేసి.
2 ఇయర్స్ మీరు చెప్తే నమ్ముతారో నమ్మరో కానీ నాకు తెలియదు, కానీ నేను పెట్టిన చెట్టు కాదు ఇది, మనం తిని పడేసిన చెట్టు. ఆల్రెడీ మాకు తోటలో రామఫలం చెట్లు ఉన్నాయి. ఎక్కువగా ఆ మెట్ల మీద కూర్చొని అక్కడ ఇక్కడ పడేస్తాం. ఏ కాయలైనా సరే, జామకాయలైనా, బొప్పాయి కాయలైనా, వాటర్ యాపిల్ అయినా, ఇంకా ఏమైనా అక్కడ పడేస్తాము. ఇదైతే రామఫలం చెట్టు 2 ఇయర్స్ అయింది, మంచిగా పెరిగిపోయింది. ఆల్రెడీ మనం వానాకాలం పూత కూడా పూసింది, కానీ ఫస్ట్ పూత నిలబడలేదు. ఇట్లా పూత ఇంకా ఇట్లా మా తోటలో అన్నిటి మీద, ఫ్రూట్స్ చెట్ల మీద నేను చేసే పను, ఏం పని చేసేది అన్నిటి మీద నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. నా వీడియోస్ చూడుర్రి. Madhava rao Duggirala నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయుర్రి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye, take care. నా వీడియో నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయరు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank.